సహాయ న్యూస్కి స్వాగతం. రాష్ట్రంలో మహిళల అభ్యున్నతికి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో కృషి చేస్తున్నారని, సీఎం ప్రవేశపెట్టిన అన్ని పథకాలలో మహిళలకే ప్రాముఖ్యత ఉందని ysrcp mydukur నియోజకవర్గ సమన్వయకర్త శెట్టిపల్లె నాగిరెడ్డి వివరించారు. సోమవారం మైదుకూరులో జరిగిన ysr cheyutha రెండు వేల ఇరవై నాలుగు నిధుల విడుదల కార్యక్రమం ఘనంగా జరిగింది. మహిళలకు తన పాలనలో సీఎం జగనన్న అధిక ప్రాముఖ్యత ఇస్తున్నారని, ప్రతి మహిళ ఈ విషయాన్ని తప్పక గుర్తించుకొని జగనన్నను ఆశీర్వదించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
ఈరోజు మనం చూసాం, ఈ రాబోయే నలభై రోజులు ఎంతో కీలకమైన రోజులు. ఎందుకంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఒక్కసారి మనం గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ఏమి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు, వచ్చిన తర్వాత ఆ హామీలు ఏ మేరకు నెరవేర్చారని చెప్పేసి ఒక్కసారి మనం గమనిస్తే ఆయన మనకు చెప్పారు. ఆయన ఇచ్చిన హామీలలో ముఖ్యమైన హామీలు డ్వాక్రా రుణమాఫీలు అని చెప్పారు. ఏ ఒక్కరికైనా డ్వాక్రా రుణాలు మాఫీ అయినాయా? ఆ ప్రభుత్వంలో ఎవరికైనా అయ్యానమ్మా? ఎవరికి కాలే. అలాగే ప్రతి ఒక్కరికి మూడు సెంట్ల స్థలంతో ఇల్లు కట్టిస్తానన్నాడు. ఎవరికైనా కట్టించినారా? ఒక్క సెంటు స్థలమైనా ఎవరికైనా వచ్చిందా? రాలేదు. రుణమాఫీ చేస్తానన్నాడు, రైతుల రుణమాఫీ. ఏ ఒక్కరికి రుణమైనా తీరిందా? అదే తీరలేదు. అదే మన ముఖ్యమంత్రి, మన నాయకుడు జగనన్న గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తానే ఆయన చేసిన కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే ముఖ్యంగా మహిళా మనులకు అమ్మఒడైతేనేమి, ఆసరా అయితేనేమి, చేయూతనైతేనేమి, పెన్షన్ అయితేనేమి, ఇంటి పట్టాలైతేనేమి, ఇండ్లైతేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఆడవారు ఈ ఈ ఆర్థికంగా ఈరోజు ఇంత బలంగా ఉన్నారంటే దానికి కారణం మన ప్రియతమ నాయకుడు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అలాగే మనం చూస్తున్నాం ఈ ఈ కార్యక్రమం, ఈ అమ్మఒడి మళ్ళీ మనకు రావాలన్నా కానీ, మనకు మన వాలంటీర్లు ఇంటి దగ్గరికి పెన్షన్ తెచ్చివ్వాలన్నా కానీ, మనకు చేయూత రావాలన్నా కానీ, మనకు విద్యా దీవెన కావాలన్నా కానీ, వసతి దీవెన కానీ, ఇప్పుడు ఏ కార్యక్రమాలు అయితే అవన్నీ మనకు వస్తున్నాయో మళ్ళీ రాబోయే కాలంలో కూడా అవన్నీ వస్తూ ఇంకా అదనంగా ఏమన్నా ఉంటే రేపు రాబోయే రోజుల్లో మన జగనన్న గారు మనకు మేనిఫెస్టో విడుదల చేస్తున్నారు. ఆ మేనిఫెస్టోలో ఇంకా మనకు అనేక కార్యక్రమాలు అందులో పొందుపరుస్తారు. అవన్నీ మనకు ఆచరణ రావాలంటే మనం ఈసారి మన జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానాలు మనం కైవసం చేసుకోవాలి. ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు మనం కైవసం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్న, చాలా బాగా మాట్లాడారు.